క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసిన బీటెక్ విద్యార్థిని.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
పుంగనూరుకు చెందిన శ్రీనివాసులు రెడ్డి మరియు విమల దంపతుల కుమార్తె పవిత్ర హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన పవిత్రకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కేశాల దానంలో ఇప్పటికీ 62 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన పవిత్ర మాట్లాడుతూ కేశాలు దానం తనకు ఎంతో ఆనందం కలిగించిందని, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, గుణ తదితరులు పాల్గొన్నారు.
హెల్పింగ్ మైండ్స్ నుంచి గొప్ప సాల్యూట్ తెలియజేసుకుంటూ, క్యాన్సర్ పేషెంట్స్ ఫోర్త్ స్టేజ్లో కీమోథెరపీ వల్ల ఫోర్త్ స్టేజ్లో హెయిర్ లాస్ అయిపోవడం, మనోవేదనకు గురయ్యి ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. వారికి అండగా నిలబడాలని చెప్పిన హెల్పింగ్ మైండ్ చేసినటువంటి గొప్ప సంకల్పానికి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నేడు పుంగనూరు పట్టణానికి చెందినటువంటి విమలా శ్రీనివాస్ రెడ్డి గారి కుమార్తె పవిత్ర గారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేయడం తన గోల్డెన్ హార్ట్ కి హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, తమ తమ పరిధిలో సేవా కార్యక్రమాలు ముందు ముందుకు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హెల్పింగ్ మైండ్స్ చూసుకోవచ్చు మనం ఈ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆక్సిజన్
హలో ఆల్, నా పేరు పవిత్ర. ఇవాళ హెల్పింగ్ మైండ్స్ లో 62nd hair donor గా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. So mummy daddy marriage anniversary సందర్భంగా ఈ హెల్పింగ్ మైండ్స్ గురించి నాకు తెలిసింది. సో అందరూ క్యాన్సర్ పేషెంట్స్ కి హెయిర్ డొనేట్ చేస్తుంటారు, మనం ఎందుకు చేయకూడదు అన్న థాట్ మమ్మీదే. సో అందుకే ఇవాళ హెయిర్ డొనేట్ చేశాను. సో నా సర్కిల్లో ఉన్న నా ఫ్రెండ్స్ కి, నా రిలేటివ్స్ కి నేను చెప్తాను హెల్పింగ్ మైండ్స్ గురించి. సో మీ సైడ్ నుండి కూడా మీరు ఇలా హెల్పింగ్ మైండ్స్ తో ఒక స్టెప్ ముందుకేస్తారని ఆశిస్తున్నాను.